Welcome to A P today news. Greenfield highway పనులను అడ్డుకున్న మర్రివలస గ్రామస్తులు. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం మర్రివలస గ్రామానికి సంబంధించిన కోడలిలో ఆంజనేయ స్వామి గుడి మరియు రోడ్డును గ్రీన్ ఫీల్డ్ సంబంధించిన వారు గ్రామంలో ఎవరికీ తెలియజేయకుండా ఆంజనేయ స్వామి గుడిని రోడ్డును తొలగించడానికి ప్రయత్నిస్తుండగా అడ్డుపడి ధర్నా చేపట్టిన మర్రివలస గ్రామస్తులు. తొలగించిన గుడిని రోడ్డును పునర్నిర్మాణం చేసి గ్రామస్తులకు అప్పగించాలని, లేని పక్షంలో గ్రామస్తులందరం కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేశారు గ్రామస్తులు.
తీయొద్దు, మా మా రూట్ మాకే ఉండాలి, మా దారి మాకే ఉండాలి, గ్రామానికి రహదారి ఉండాలి. చేస్తున్నారు, దాన్ని ఎంత మాత్రమే మేము ఒప్పము.
ఒప్పము ఒప్పము ఒప్పు అనాలి. ఆంజనేయ స్వామి గుడి అలాగే ఉండాలి. ఆ తీయ గుడి తీయొద్దు తీయొద్దు, పాత గుడి అలాగే ఉండాలి. మా గ్రామ రహదారి కూడా అలాగే ఉండాలి. ఇంకో ఇంకో ఆడోళ్ళు పెట్టండి, ఇంకో ఆడాలి ఆడోళ్ళు.
మా రహదారి మాకే కావాలి, మా రహదారి మాకు కావాలి, మా రహదారి మాకు కావాలి, మా రహదారి మాకు కావాలి, మా టెంపుల్ మాకే ఉండాలి, మా టెంపుల్ మాకు ఉండాలి, మా టెంపుల్ మాకు ఉండాలి, మా రహదారి మాకు కావాలి, మా టెంపుల్ మాకు ఉండాలి, మా రహదారి మాకు కావాలి, మా టెంపుల్ మాకు ఉండాలి, మా రహదారి మాకు. నాలుగు నిర్మాణం చేసేవాళ్ళు అన్నారు. మేము ఎకరాలు మేము ఎకరాలు కట్టలేదు, మేము నాలుగు లక్షలు పదివేలు ఇచ్చేస్తాం, టెంపుల్ మేము కూల్ చేస్తాం అంటున్నాం. మాకు అలాగ అవ్వదు, రెండు లక్షలు స్థలం ఇచ్చి ఎనిమిది లక్షలు కావాలి, మేము నిర్మాణం చేసేవాళ్ళు అలా అన్నారు. మేము అలాగైతే మేము పర్మిషన్ ఇస్తామంటే రెడీ అయిపోయాం. ఈరోజు వాళ్ళు వెళ్ళిపోయారు, మేము వచ్చాము.
ఇప్పుడు వాళ్ళు కూడా ఇలా అనుకుంటున్న గురించి వాళ్ళు మాకు ఇంటిమేషన్ లేదు.
వాళ్ళు డైరెక్టర్గా ఏది చేయకుండా రాత్రి రాత్రి రెడీ అయిపోయారు తెల్లవారింటికి అనమాట.
సూపర్వైజర్ ఫోన్ నెంబర్ ఏంటి రమ్మని.
వాళ్ళు ఏం తెలుసు సార్ సార్ వాళ్ళు ఏం తెలియకుండా నైట్ నైట్
కొనిసి రెవెన్యూ మర్రివలస గ్రామ మాజీ సర్పంచ్ కాండ్రింకి సూర్యనారాయణ గ్రామస్తుల తరపున మేము ఒక్క విషయం మాట్లాడాలనుకుంటున్నాం. అది ముఖ్యంగా మన నేషనల్ హైవే వారు మా గ్రామం తాలూకా ఆంజనేయ స్వామి విగ్రహం డిస్పోజల్ చేద్దామని ప్రయత్నించారు. ఈవేళ అందరూ గ్రామస్తులు వచ్చి ఏకతాటిపై వచ్చి దాన్ని ఆపాము. అలాగే మా తాత ముత్తాతల నుండి కూడా మా గ్రామానికి వెళ్లే రహదారిని కూడా మూసివేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి కూడా మేము ఏకతాటిపై గ్రామస్తులకి తాత ముత్తాతల నుండి వచ్చిన రహదారిని కూడా మూసిస్తే మా భవిష్యత్తు ఏటవుతుందని కొద్దిగా ఆలోచించి అందరం వచ్చి ఇక్కడ ఈ ధర్నాలో పాల్గొన్నాం. అలాగే రేపు భవిష్యత్తులో కూడా మాకు ఈ రహదారి ఆంజనేయ స్వామి రోడ్డును ఆనుకుని ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఇలాగే ఉంచవలసిందిగా కోరుచున్నాం. అలాగే కొత్తగా మన గైమానం కాన్స్టిట్యున్సీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బొత్స శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారు ఇప్పుడు మినిస్టర్ గారు, కొత్త అతన్ని కలవడం అవ్వలేదు. ఇప్పుడైనా మా గ్రామం మీద కొద్ది దృష్టి పెట్టి దీని విషయంలో కూడా మా టెంపుల్ అలాగే ఉంచాలి, మా రహదారి అలాగే ఉంచాలి, మా గ్రామానికి కొద్ది సహకరించి ఈ విషయంలో కూడా సహకరించి మా రహదారిని అలాగే మా ఆంజనేయ స్వామి టెంపుల్ ని అలాగే ఉంచడానికి సహకరిస్తారని కోరుచున్నాం. దీన్ని ఈ గ్రీన్ ఫీల్డ్ వాళ్ళు అలాగే ఎన్హెచ్ వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మా గుడిని గుడిని రహదారిని అలాగే ఉంచడానికి మేము ఎన్ని త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నామని ఈ ఈ ఈ విషయం మీకు తెలియపరుచుకుంటున్నాం.
జిల్లా గజపతినగరం మండలం మర్రివలస గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న నేషనల్ హైవే వాళ్ళు మా యొక్క రహదారిని, మా పూర్వం నుంచి మా పెద్దల కాంచి ఉన్న ఒక రూట్ ని, అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ని వాళ్ళు డిస్మల్ చేయడానికి చూస్తున్నారు. రహదారిని కూడా నిర్బంధం చేయడానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మేము కోరుకున్నది ఒకటేనే, మా పూర్వం కానించి మాకు ఏ రహదారి అయితే ఉన్నదో ఆ దారి మాకు కావాలి, మా టెంపుల్ మాకు ఉండాలి. కావాలని మా టెంపుల్ వల్ల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండా వాళ్ళకి ఎటువంటి అభ్యంతరాలు మేమేం తెలపటం లేదు. మాకు పక్కనే రెండు సెంట్ల స్థలం ఇచ్చి వాళ్ళ యొక్క బౌండరీలో మా యొక్క టెంపుల్ నిర్మాణం చేయమంటున్నాం. లేదనుకుంటే రెండు సెంట్ల స్థలం ఇచ్చి మాకు సుమారు ఎనిమిది లక్షల రూపాయలు డిమాండ్ ఎనిమిది లక్షలు ఇవ్వమని కూడా డిమాండ్ చేస్తున్నాం. కానీ ఎడల్లో మేము పెద్ద ఎత్తున మా గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దాని చేత మీరు ఎటువంటి మీరు భయపెట్టినా మీ భయ మీరు ఏ భయపెట్టినా మేము భయపడిపోము. అవసరమైతే మీ ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. మాకు కావలసిన మా గ్రామాన రహదారి, మా టెంపుల్ మాకు ఉండాలని మేము విన్నపం చేసుకుంటున్నాం. ఇప్పుడు మేము ఒకటే మా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారికి కూడా నేను ఒక విషయం మా గ్రామ ప్రజల నుంచి, నేను ఒక గ్రామ ఆ, గ్రామ పెద్దగా ఒక విషయాన్ని చెప్తున్నాను. ఏంటంటే సార్, మీరు మాకు న్యాయం జరిగేలా మీరు కూడా చూడాలి. మాకు రహదారి మూసివేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు ఈ నేషనల్ హైవే వాళ్ళు. అది మేము దానికోసం మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. మా పోరాటంలో భాగంగా మీకు మీరు కూడా మీ యొక్క సహాయ మీ యొక్క సహాయ సహకారాలు కూడా మాకు కావాలని మా ప్రజలు కూడా మీకు విన్నపం చేసుకుంటున్నాం. దయచేసి మాకు కావాల్సింది ఒకటే, మా గ్రామం రహదారి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్బంధం చేయకుండా ఉంచాలి. మా టెంపుల్ మాకే ఉండాలి, అది మా యొక్క కోరిక. నలభై ఐదు ఎకరాల భూమి ఇచ్చిన రోజు కూడా మేము ఒక్క రోజు కూడా ఈ నేషనల్ హైవే వాళ్ళు ఇబ్బంది పెట్టడం లేదు. కానీ ఇప్పుడు మా గ్రామానికి వెళ్లే రహదారి ఇబ్బందిగా మాకు వాళ్ళు తక్కువని మాకు నిర్బంధం చేయడానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దానికోసం పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తాం. మీ ఎంత ఎత్తునైనా పోరాటం చేయడానికి మా గ్రామ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దయచేసి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటూ కలెక్టర్ గారిని, ఆర్డీఓ మేడం గారిని, మా ఎమ్మెల్యే, మా గౌరవనీయులైన మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారికి మా విజ్ఞప్తి, మీరు కూడా దయచేసి.